జూనియర్ ఎన్టీఆర్ జాతకం ప్రకారం ఆయన సీఎం అవడం పక్కా అంటూ చెప్తున్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణుస్వామి. సో ఎన్టీఆర్ జాతకం ప్రకారం ఏపీకి కాబోయేటువంటి సీఎం జూనియర్ ఎన్టీఆర్ అంటూ ఆయన చెప్తున్నారు. వేణుస్వామి గురించి తెలిసిందే మనకు, సెలబ్రిటీల జాతకాలు చెప్తూ ఫేమస్ అయ్యారు. అయితే ఇటీవల ఆయన చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ 1, 2, 3 తప్పయింది. ఒకటేంటంటే మరి జరీనా ఎంతో అద్భుతమైనటువంటి సో ఎన్టీఆర్ జాతకం ప్రకారం ఏంటంటే ఇప్పుడు రాజకీయాల్లో కనుక ఆయన అడుగు పెడితే ఖచ్చితంగా సీఎం అవుతారంటూ చెప్తున్నారు మన వేణుస్వామి. జయలలిత కానీ లేకపోతే ఇక ఎంజీఆర్ గారు కానీ వాళ్ళ జాతకం నక్షత్రం ఎలా ఉందో ఇప్పుడు ఎన్టీఆర్ జాతక నక్షత్రాలు కూడా అలాగే ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన కనుక పొలిటికల్లో అడుగు పెడితే సినిమాల్లో వచ్చిన పేరు ప్రఖ్యాతుల ముందు మరి నిజంగా ఎక్కడా తీసిపోని విధంగా సీఎం కుర్చీలో కూర్చుంటారని జూనియర్ ఎన్టీఆర్ సీఎం అయ్యే అవకాశం భవిష్యత్తులో ఎప్పుడైనా ఉంది. ఆయన ఎప్పుడు అడుగు పెట్టినా అది విజయం తర్వాత తప్ప మరి అపజయం అనేది ఉండదు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. సో ఎన్టీఆర్ జాతకం ప్రకారం ఏపీకి కాబోయేటువంటి మరి నిజంగానే ఇప్పుడు స్వీట్ అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే ఈ స్వీట్ న్యూసే కదా. కాబట్టి ఇప్పుడు ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ తన జాతకం ప్రకారం ఖచ్చితంగా సీఎం అవుతారంటూ వేణుస్వామి చెప్పిన ఈ విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. సో వేణుస్వామి అక్కడ సమంత నాగచైతన్య విడాకుల గురించి, ఇంకా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ విడాకుల గురించి, సమంత నాగచైతన్య ఇంకా నిహారిక విడాకుల గురించి, ఇలా విడాకుల కేసులు తప్పితే మిగతా కేసులు వాదించేలా లేడు అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా తను ఒక పెద్ద తోపు తురుంఖాన్గా ఫీల్ అవుతున్నారా అంటూ మరి కొంతమంది విమర్శలు కూడా చేస్తున్నారు. అయితే ఏది ఏమైనా సీఎం అయ్యే లక్షణాలు ఎన్టీఆర్కు ఉన్నాయి కాబట్టే వేణుస్వామి చెప్పిన దాని ప్రకారం త్వరలోనే రాజకీయాల్లోకి ఎన్టీఆర్ రావాలని అయితే కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో వైరల్ అవుతోంది.